అసలు ప్లేస్ ఎవడు సార్? హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చెర్లపల్లి రైల్వే స్టేషన్ అండి. ఇంతకుముందు ఎలా ఉందో నాకు తెలియదు. ఇక్కడ అవాక్కయ్యేది ఏంటంటే, ఇంతకుముందు చెర్లపల్లి అని పేరు విన్నాము, రైల్వే స్టేషన్ ఉంది అని, కానీ దీన్ని ఇంత డెవలప్ చేశారన్న విషయం నాకు ఇప్పటివరకు తెలియదు. అసలు యాక్చువల్గా నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అనేది కూడా చెప్తాను మీకు. మాకు ఈరోజు కాశీ వెళ్ళే ప్రోగ్రాం అండి. మనుగులో ట్రైన్ ఎక్కాము. యాక్చువల్గా అయితే రైల్వే స్టేషన్ ఇక్కడ మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగాల్సింది, మేము చెర్లపల్లి రైల్వే స్టేషన్లో దించారు. ఎందుకు అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మొత్తం రిపేర్ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ దిగడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చి నేను చూసిన తర్వాత అసలు షాక్ అనమాట. ఇది ఎలా అంటే అంత పెద్ద రైల్వే స్టేషన్ ఎప్పుడు డెవలప్ చేశారనేది నాకు తెలియదు. ఈరోజు మీకు ఈ రైల్వే స్టేషన్ని ఈ వీడియో చేసి మీకు షేర్ మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి అయితే నేను వీడియో చేయడం జరుగుతుంది. ఇది అవుట్డోర్ అండి. ఇక్కడ నుంచి మనకు బస్సులు ఎలా ఉంటాయి, మీరు ఎటు పోవాలన్నా ఇక్కడ మన బస్సులు ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే మనం లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను అసలు లోపల ఎలా చేశారంటే చాలా బాగా చేశారు. ఓకే, లోపలికి వెళ్దాం ఒకసారి. లోపలికి వెళ్ళే ఎంట్రీ అండి ఇది. లోపలికి వెళ్ళొచ్చు, బయటికి రావచ్చు. సో చూడండి లోపల ఎలా ఉందో. టైం టేబుల్స్ ఎవరికైనా డౌట్ ఉంటే ఏ టైంలో ఏ ట్రైన్ ఉంటుంది అనేది అడగడానికి ఇక్కడ ఒక టేబుల్ ఏర్పాటు చేశారు. చూసారా, జనాలు రద్దీగా ఉండడంతో కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం మీరు ఈ రైల్వే స్టేషన్ ఎలా ఉందో చూడాలంటే మాత్రం ఈ వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చితే నా వీడియోలు ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మొత్తం తిరిగి చూపించాలంటే నాకు అంత టైం లేదు, అంత ఓపిక కూడా లేదు. జస్ట్ అలా చూపిస్తాను మీకు. ఒక లిఫ్ట్ ఏరియా అండి ఇది.
టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ టూ అవుతుంది. ఒక వన్ అవర్ ఉంది మాకు టైము. ఈ వన్ అవర్లో ఇక్కడ వెయిటింగ్ హాల్ ఇచ్చారండి. ఇక్కడ వెయిటింగ్ హాల్ కూడా చాలా బాగా నీట్గా ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఇది డెవలప్ అయ్యి మొత్తం టోటల్గా స్టార్ట్ అయ్యి ఒక వన్ మంతే అవుతుందంట. అందుకే అంత నీట్గా కనిపిస్తుంది. ట్రైన్ వచ్చినప్పుడు ఎంతమంది జనాలు ఉన్నా కూడా ఇందులో మంచిగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే చాలా ఎడల్పు ఉన్నది. దగ్గర దగ్గర నాకు తెలిసి ఎడల్పు నలభై అడుగులు ఉంటుంది అనుకుంటున్నానండి. నలభై యాభై ఉండొచ్చు. ఎనిమిది తొమ్మిది ప్లాట్ఫారం ఇది. Lift lift area. Cherlapally railway station
ఆడ లేదు, రాదంట బండి. మళ్ళీ బండి వేసుకుని చల్లపల్లి చేశారు. ఏడా ఏడు వచ్చిందిలే, చల్లపల్లి అని చెప్పారు అక్కడ
ఆరు ఏడు ప్లాట్ఫారం.
ఇక్కడ డైవర్షన్ చేశారండి, రావట్లేదండి. అదేలే, తీసుకొచ్చే స్టేషన్లో ఉన్నాం, ఎక్కించి వెళ్తాను. ఏం బట్ అదే అది అక్కడ అది కూడా చెబుతున్నారు వస్తుందని.
ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా దీనిలాగా చేయాలని చెప్పేసి ఆ రైల్వే స్టేషన్ మొత్తం కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారంటండి. అందుకే ఈ బండ్లు వచ్చేటి అన్నీ ఇక్కడ వరకే స్టాప్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి మనం సికింద్రాబాద్ వెళ్ళాలంటే మనకు బస్సులు కానీ ఆటోలు కానీ మాట్లాడి వెళ్ళిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకైతే చెర్లపల్లి రైల్వే స్టేషన్ చూడడం ఫస్ట్ టైము. ఇంతకుముందు మనం జర్నీ వచ్చాము, హైదరాబాద్ వచ్చాములే కానీ మనం ఇక్కడ దిగే పని లేకుండేది. డైరెక్ట్ సికింద్రాబాద్ దిగేవాళ్ళం. ఆడ నుంచి మనం పని చూసుకొని మళ్ళీ సికింద్రాబాద్లో బస్ ట్రైన్ ఎక్కేవాళ్ళం. రెండో ప్లాట్ఫారం కాడికి వచ్చామండి. ఒకటో ప్లాట్ఫారం వరకు చూపిస్తాను మీకు. చూస్తూ ఉండండి. నేను మీ బాలు, చూడు మామ యూట్యూబ్ ఛానల్. మనకు టైం కృష్ణా ఎక్స్ప్రెస్ టైమింగ్స్ ఫస్ట్ ప్లాట్ఫారం అండి ఇది, ఫస్ట్ ఒకటో ప్లాట్ఫారం. మనం స్టార్ట్ చేసింది ఇటువైపు నుంచి చేశాము, అటు నుంచి ఇటు వచ్చాను. నుంచి బయటికి వెళ్ళే దారి ఇందాక మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, బస్సులు ఉంటాయని, అటు పోయడానికి దారి ఇది. ఇప్పుడు ఏ ట్రైన్ వచ్చినా కూడా చెర్లపల్లి రైల్వే స్టేషన్ కాడ దిగాల్సిందేనండి. హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ నుంచి మనకు ఏది సౌకర్యం ఉంటే ఆ వెహికల్ మాట్లాడుకొని వెళ్ళిపోవాలి. మేము కూడా అలాగే దిగిపోయాం. ఇక్కడ ఇప్పుడే ఒక ట్రైన్ ఒకటి వచ్చింది, క్రౌడ్ పెరిగింది, జనాల సంఖ్య. చూసారుగా ఫ్రెండ్స్, ఒకటి నుంచి తొమ్మిది ప్లాట్ఫారాలు అన్నమాట. మేము మణుగూరు నుండి వచ్చిన ట్రైను ఏడు ప్లాట్ఫారం మీద ఆపడం జరిగింది. ఓకే, మళ్ళీ మొదటికి వచ్చాము. ఇక్కడ ఇందాక తీయని కొన్ని ఉన్నాయి, చూపిద్దామని. అసలు ప్లేస్ ఎవడికి సార్? బయట బయట లొకేషన్ అయితే చూపించడం జరిగింది. ఇప్పుడు వచ్చే వాళ్ళకి వెయిటింగ్ హాల్స్ ఉంది కదా, వెయిటింగ్ హాల్ ఒకసారి చూపిస్తా చూడండి, ఓకేనా?
స్క్రీన్ చాలా బాగా పెట్టారు. సిటీ లోకల్ మొత్తం చూ కనబడ్డాను కనబడేలా. వెయిట్ అండి, వెయిటింగ్ హాల్స్. వేచి ఉంటే గది. ఇగో మా మేము ఉన్నది ఇందులోనండి, వెయిటింగ్ హాల్. మా వాళ్ళు నిద్రపోయినట్టున్నారు. చూసారు ఎంత నీట్గా చేశారు. ఓ పిల్ల, టైం అయిపోయిందిలే. చూస్తున్నారు వెయిటింగ్ హాల్ ఎలా ఎంత నీట్గా ఉందో.
ఉంది అమ్మా దండాలు రాలేదు.
ఓకేమా, చెర్లపల్లి రైల్వే స్టేషన్కి బాయ్ బాయ్. మనం చూశారుగా ఫ్రెండ్స్, నాకున్న కొద్ది సమయంలోనే ఒక చిన్న వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ రైల్వే స్టేషన్, ఈ చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఎలా ఉందో చూసిన వాళ్ళు మీకు నచ్చితే కామెంట్స్ మాత్రం కంపల్సరీ పెట్టండి. ఓకే, ఇలాంటి కొత్త కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay bye. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకోటి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము సికింద్రాబాద్ నుండి కాశీకి వెళ్ళి ట్రైన్ కోసం వెయిటింగ్ చేస్తున్నాము. మాకు వచ్చే ట్రైను నైన్ థర్టీ కల్లా ఉందంట. ఆ ట్రైన్ కోసం ఇక్కడ వెయిట్ చేసి కాశీకి వెళ్తాం. ఓకే ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. బాయ్.